Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసేయ్ మరదలా స్టోరీలోని పన్నెండో భాగం. డల్గా సోఫాలో కూర్చొని ఉన్న సీతని చూసి రామ్ నవ్వుతూ తన పక్కన కూర్చొని సీత చేతిని తన చేతిలోకి తీసుకుని, ఎందుకే ఇలా డల్ అయిపోతున్నావు, నేనున్నా కదా నీతో పాటు అని అన్నాడు. బావా, అమ్మాయిలకి పెళ్ళయ్యాక అప్పగింతలు అంటే ఏంటో అనుకున్నాను, కానీ మొదటిసారి అనిపిస్తుంది అమ్మ అత్త వాళ్ళు అందరూ నన్ను నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతుంటే బాధగా ఉంది. చదువుకోవటానికి వెళ్ళినప్పుడు కూడా నాకెంత బాధ అనిపించలేదు అని కన్నీళ్లతో అంది. ఎందుకే ఆ కన్నీళ్ళు? అయినా మనమేమైనా అడవిలో ఉన్నామా ఏంటి? సిటీలో ఉన్నాము. కావాలంటే వీడియో కాల్ చేసి డైలీ అమ్మ, అత్త, మావయ్య, నాన్న, తాతయ్య, నాన్నమ్మలతో మాట్లాడుకోవచ్చు. ఇంకా కావాలంటే సెలవు దొరికినప్పుడల్లా ఊరికి కూడా వెళ్ళిపోవచ్చు. నేను కూడా నీతో పాటు ఒంటరిగా ఉన్నాను. ఇంకా ఎక్కువ ఎక్కువ నాకు సేఫ్టీ అవసరం. ఎందుకంటే నీ వంట ప్రయోగాలన్నీ నా మీద చూపిస్తావు కదా, మరి ఆ వంటలకి బలయ్యే నేను ఎంత ఫీల్ అవ్వాలి చెప్పు అని సీత మూడు మార్చటానికి అల్లరిగా అన్నాడు. సీత చిరుకోపంగా బావా అంటూ రామ్ భుజం మీద కొడుతూ ఉంటే రామ్ సీత చేతిని పట్టుకొని తన మీదకి లాక్కొని, ఇంకెప్పుడు నా ముందు ఇలా ఏడవకే, ఎందుకో తెలియదు, నీ కన్నీళ్లు చూస్తే తట్టుకోలేను అని ఇన్ ఇంటెన్స్గా తన కళ్ళల్లోకి చూస్తూ చెప్పి ఇంకా చెంపల మీద ఉన్న కన్నీటిని తన పెదవులతో తుడవగానే సీత చిగురుటాకులా వణికిపోతూ బావా అని తడబడుతూ అంది. రామ్ తన వణుకు గమనించి సీతని వదిలేసి, ఎందుకే ఇలా ప్రతిదానికి వణికిపోతావు? నేనే కదా, నువ్వే అన్నావు మొన్న మనం ఎన్నిసార్లు ఇలా ముద్దులు పెట్టుకోలేదని, మరి సేమ్ నేను అలా ముద్దు పెడితే ఎందుకు ఇలా అయిపోతున్నావు అని సీత మనసులో ఏముందో కనుక్కోవటానికి అడిగాడు. సీత రామ్ ఎదురుగా బాసిమఠం వేసుకొని కూర్చొని చెంపల కింద చేతులు పెట్టి రామ్ వైపు చూస్తూ కళ్ళు టప్టపా కొడుతూ, ఏమో తెలియదు బావా, పెళ్ళైన తర్వాత నీ స్పర్శ తగిలితే చాలు ముడుచుకుపోతున్నాను. బహుశా పెళ్ళి ఎఫెక్ట్ ఏమో ఇదంతా. తగ్గటానికి కొన్ని రోజులు పడుతుంది, అందుకే నువ్వు నాకు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయి. ఇంతకీ మధ్యాహ్నం లంచ్కి ఏం చేస్తున్నావు అని క్యూట్గా అడిగింది. ఏం చేస్తున్నావు కాదు, ఏం చేస్తున్నాం అని అడగాలి అని సీతమ్మ నెత్తి మీద మొట్టి, ఎందుకంటే ఇద్దరం కలిసి వంట చేస్తున్నాం కాబట్టి నేనొక్కడిని ఎన్ని రోజులు వంట చేస్తాను, ఇద్దరం వర్క్ షేర్ చేసుకోవాలి అంటే నువ్వు కూడా పనులు నేర్చుకోవాలి కదా.
అది వంట దగ్గర నుంచే మొదలు పెడదాంరా అంటూ సీత చేతిని పట్టుకుని కిచెన్లోకి తీసుకువెళ్ళి కూరగాయలు బయటికి తీసి వీటిని కట్ చేయి అని ఒకటి కట్ చేసి చూపించి, ఇలాగే కట్ చేసి ఇవ్వు, నేను మిగిలినవి రెడీ చేసుకుంటాను అని రైస్ కడిగి కుక్కర్లో పెట్టి కర్రీస్ కోసం మసాలా కలుపుకుంటూ మసాలా పట్టుకుంటూ ఉన్నాడు. సీత రామ్ చెప్పినట్టు కట్ చేస్తూ ఏమరపాటుగా తన వేలు కూడా కట్ చేసుకుని అమ్మ అని అరవగానే రామ్ ఎక్కడ పని అక్కడ వదిలేసి సీత అంటూ తన వైపు తిరిగి రక్తం సీత చూపుడు వేలు నుంచి బుటబుట కారుతూ ఉంటే ఆ వేలుని చూసి అయ్యో వేలు తెగిందే అంటూ సీత వేలిని తన నోట్లో పెట్టుకొని బ్లడ్ అంతా తాగేస్తూ ఉంటే బావా ఏంటిది అని తడబడుతూ అడిగింది. హే ఆగు, కదిలావంటే ఇంకా బ్లడ్ ఎక్కువ వస్తుంది, ఆగిపోవటానికి ఇలా చేస్తున్నాను అంటూ చప్పరిస్తూ ఉంటే సీతకి రామ్కి అంత దగ్గరగా ఉండి రామ్ అలా తన వేలుని లింక్ చేస్తూ ఉంటే సిగ్గుగా అనిపించినా అది కనిపించనివ్వకుండా, ఇది బ్లడ్ బావా, ఆపటానికి ట్రై చేస్తున్నట్టు లేదు, వాంపైర్ల నా బ్లడ్ తా మొత్తం నువ్వే తాగుతున్నట్టు లాగుతుంది తాగుతున్నట్టుంది లాగుతుందిరా వేలు వదులు అని అంటూ బలవంతంగా రామ్ నోట్లో నుంచి వేలిని బయటికి తీసి షింక్ దగ్గర పెట్టి, బ్లడ్ ఆగటానికి ఎవరైనా ఫస్ట్ ఎయిడ్ చేస్తారు, నీలా నోట్లో పెట్టుకుని మొత్తం బ్లడ్ కడుపులోకి పోసుకోరు అని చిరుకోపంగా అంది. ఇంతలో రామ్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చి సీత వేలుకి కట్టుకట్టి, నువ్వు ఏమైనా అనుకో, నాకు తెలిసిన పద్ధతిలో నేను నీకు ట్రీట్మెంట్ చేశాను అంతే అంటూ, రా నీకు కూరగాయలు కట్ చేయాలో ఎలా కట్ చేయాలో దగ్గరుండి నేర్పిస్తాను అంటూ సీతని వెనక నుంచి హత్తుకున్నట్టు నిలబడి తన చేతుల మధ్యలో నుంచి సీత చేతిలో పెట్టి ఇలా కట్ చెయ్యాలి అంటూ సీత చేతులతో కట్ చేయిస్తూ తన ఊపిరి సీత మెడ మీద వదులుతూ ఉంటే సీతకి రామ్ ఊపిరికి ఒంట్లో సెగలు రేగుతున్నట్టు అనిపిస్తూ కళ్ళు మత్తుగా మూసుకుపోతూ బా బావా ప్లీజ్ వదులు అని కష్టంగా పలికింది. వదిలితే మళ్ళీ వేలు కట్ చేసుకుంటావు, కొంచెంసేపు ఆగలేవా అని కసిరి అలానే కట్ చేస్తూ ఉంటే సీత ఐదు నిమిషాలు తట్టుకున్నది కాస్త ఇక ఆగలేక రామ్ భుజం మీద వాలిపోయి, నువ్విలా నన్ను హత్తుకుంటే నాకు లోపల ఏదేదో అవుతుంది బావా, ప్లీజ్ నా చేతిని వదలవా అని మత్తుగా అంది. రామ్ అప్పుడు సీత పరిస్థితి గమనించి సీత తన భుజం మీద వాలగానే రామ్కి కూడా ఏదో అయిపోతున్నట్టు అనిపించి సీత చేతుల మీద నుంచి తన చేతులు నిదానంగా కిందకి జారుస్తూ నడుం మీదకి చేర్చి చీర లోపల నుంచి జొనిపి రెండు చేతులతో నడుము గట్టిగా పట్టుకొని బుగ్గ మీద నుంచి మెడ వరకు ముద్దులు పెడుతూ సీత అని హస్కీగా పిలిచాడు.
రామ్ పెదవుల స్పర్శకి సీతకి మైకం కమ్ముతూ ఉంటే హా బావా అని కళ్ళు మూసుకొని భారంగా అంది సీత. రామ్ సీతని ఒక్కసారిగా తన వైపు తిప్పుకొని కిచెన్ గాస్కెట్ మీద సీత నడుము రెండు వైపులా పట్టుకొని ఎత్తి కూర్చోబెట్టి తన మొహంలో మొహం పెట్టి చూస్తూ ఉంటే సీత కళ్ళు వాల్చేసి అలా చూడకు బావా అంటూ రామ్ గుండెల మీద చేయి వేసి వెనక్కి నెడుతూ ఉంటే రామ్ ఇంచు కూడా కదలకుండా ఇంకా దగ్గరగా జరిగి ఇలా కాక ఇంకెలా చూడాలి అంటూ హస్కీ మాటలతో రొమాంటిక్ చూపులతో సీత మొహం దోసిలిలోకి తీసుకుని పెదవుల మీద బొటనవేలుతో నిమురుతూ ఒక్కసారి ముద్దు పెట్టుకోనా అని ముద్దుగా ఇంటెన్స్గా అడిగాడు. అప్పటికే రామ్ స్టవ్ మీద నూనె పోసి దానిలో పోపు వేసి ఉండటం వలన అది మాడి మసి బొగ్గైన స్మెల్ వంటగదంతా వ్యాపించి ఆ స్మెల్ సీత ముక్కుని తాకగానే సీత ఒక్కసారిగా మత్తు వదిలి బావా అని గట్టిగా అరుస్తూ ఉంటే రామ్ ఉలిక్కిపడి వెనక్కి జరిగి ఏమైందే అని కంగారుగా అడిగాడు. అయ్యో బావా పోపు మాడిపోయింది అడ్లే అని అంటూ కిందకి దిగి స్టవ్ దగ్గరికి వెళ్ళేసరికి పోప్ నల్లని చీకటిలా కనిపిస్తూ ఉంటే తల కొట్టుకొని అయ్యో అనవసరంగా పోపు బాండి పాడైపోయింది అంటూ ఉత్త చేతులతో దాన్ని ముట్టుకోవటానికి చేయి పెట్టగానే రామ్ సీత చేతిని పట్టుకొని వెనక్కి లాగి ఏయ్ మెంటల్, అలా పట్టుకుంటే చేయి కాలుతుందని మినిమం తెలివి కూడా లేదా అని అరుస్తూ స్టవ్ ఆఫ్ చేసి పోతే పోయిందిలే ఇంకొకటి పెట్టుకుందాం అంటూ ఆ బాండి క్లాత్తో పట్టుకొని తీసి షింక్లో వేసేసి మరో బాండి పెట్టి ఇక నువ్వు బయటికి పోవే, నువ్వు వంటలో నాకు హెల్ప్ చేసేదేమో కానీ ఇలా మార్చేలా ఉన్నావు అని చిరుకోపంగా అన్నాడు. నీ ఇష్టం బావా అని నవ్వుతూ రెండడుగులు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి అలాగే సాయంత్రం స్నాక్స్ కూడా నువ్వే ప్రిపేర్ చేయి, నా వేలు తెగింది కదా అని ఇన్నోసెంట్గా మొహం పెట్టి వేలు చూపించి చెప్పి ఫ్రిడ్జ్లో జ్యూస్ తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. అబ్బబ్బా, దీని పనే ప్రశాంతంగా ఉంది. బ్యాచిలర్గా ఉన్నప్పుడు అనవసరంగా వంటలుగానే వంటలు నేర్చుకున్నానని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. పెళ్ళాలు ప్రేమతో వండి మొగుడికి పె పెడతారు, ఇక్కడ రివర్స్లో మొగుడు వండి పెడితే పెళ్ళాం శుభ్రంగా తిని పెడతాను తొంగుంటాను అంటుంది అని తల కొట్టుకొని ఒక రసం, ఒక టమాటా పులుసు, ఒక దొండకాయ వేపుడు మూడు చేసి ఆల్రెడీ అయిపోయిన రైస్ తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టి, ఒసేయ్ దెయ్యం రావే ఇక తిందాం అని అరిచాడు. ఏంటి బావా ఒక్క పూటకి రెస్పెక్ట్ మళ్ళీ ఎగిరిపోయిందా అని పాతరాం బయటికి వచ్చేస్తున్నాడా ఏంటి, దెయ్యమని పిలుస్తున్నాడు అని అల్లరిగా అడిగింది. అవునే అని విసుగ్గా చెప్పి, రా లంచ్ చేద్దాం, ఆకలిగా ఉంది అంటూ తన ప్లేట్లో పెట్టుకొని తింటూ ఉంటే సీత బేలగా మొహం పెట్టి రామ్ పక్కన కూర్చొని రామ్ తింటూ ఉంటే అలానే చూస్తూ ఉంది. సీత చూపులు గమనించిన రామ్ ప్లేట్ దాచేస్తూ, ఏంటే దిష్టి పెడుతున్నావా, నీకు కూడా వండాను పెట్టుకొని తిను అని ఉరిమి చూస్తూ అన్నాడు. సీత సేమ్ బేలమొహం విత్ ఎక్స్ప్రెషన్తో, ఎలా బావా నా వేలు తెగింది కదా అని వేలు చూపించి, అది కూడా కుడి చేతికి తెగింది, ఇక ఎలా తినను అని అంది. రామ్ అప్పుడు గమనించి, అయ్యో అసలు ఈ విషయమే మర్చిపోయానే అంటూ వెంటనే ప్లేట్లో ఇంకొంచెం అన్నం పెట్టుకొని కూరలో కలిపి, దా నేనే పెడతాను నీకు అంటూ గోరు ముద్దలు కలిపి సీతకు పెడుతూ ఆ ఎంగిలి చేతితోనే తను తింటూ ఉన్నాడు. రెండు ముద్దలు తిన్న సీత, వావ్ బావా నీ వంట సూపర్, వంటలో నిన్ను కొట్టేవాడే లేడు, నీ ఫుడ్ తింటే ఖచ్చితంగా వారం రోజుల్లోనే నేను ఇంకో నాలుగు కేజీలు పెరిగిపోతాను, కీప్ it up బావా అని భుజం తట్టి మెచ్చుకొని రామ్ పెట్టిన అన్నం మొత్తం మెక్కేసి బ్రేవుమని త్రేపి మరి పైకి లేవగానే రామ్ కొరకొర సీత వైపు చూస్తూ, సాయంత్రం యూట్యూబ్లో చూసి నువ్వే స్నాక్స్ డిన్నర్ చెయ్యాలి, నేను మాత్రం కిచెన్లోకి తొంగి కూడా చూడను, అలా కానీ చేయలేదో అత్తకి ఫోన్ చేసి నువ్వు వంట చేయకుండా నా చేతే చేయిస్తున్నావని చెప్తాను అని వార్నింగ్ ఇచ్చి తన ఫుడ్ తినేసి రేపు ఆఫీస్కి వెళ్ళటానికి కావలసినవి చూసుకుంటూ ఉన్నాడు. సీత రామ్ వార్నింగ్ని ఈజీగా తీసుకొని నాలుక బయట పెట్టి, ఆ ఏముందిలే వంటే కదా, అలా చేస్తే ఇలా పడుంటుంది అనుకుంటూ సాయంత్రం వంట చేయటానికి యూట్యూబ్ ఓపెన్ చేసి ఏమేం వండగలదో మొత్తం చూసుకొని లిస్ట్ రాసి పెట్టుకొని ఎలా చెయ్యాలో రాసి పెట్టుకొని, హమ్మా ఒక పని అయిపోయింది అంటూ వాటర్ తాగి టైం చూసేసరికి అప్పటికే సాయంత్రం ఆరైపోవటంతో బాబోయ్ చూస్తూ రాస్తూనే టైం అయిపోగొట్టేనా అనుకుంటూ హడావిడిగా కిచెన్లోకి వెళ్ళి తను రాసుకున్నట్టుగా మొత్తం చేసి పెట్టి రామ్కి పెట్టగానే రామ్ తిని వావ్ అని కాకపోయినా పర్వాలేదు అని అనిపించుకుంది.
తర్వాత రోజు టిఫిన్ జీడిపప్పు ఉప్మా చేస్తే రామ్ ఎలా ఉన్నా సరే తినేసి సీత బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ చెప్పి జాగ్రత్తగా ఉండమని, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయమని మరీ మరీ చెప్పి బయటికి వెళ్ళి తన బైక్ తీసి ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీస్ చేరుకొని లోపలికి అడుగుపెట్టిన రామ్ని చూసి నీతు ఎగ్జైటింగ్గా రామ్ దగ్గరికి వచ్చి అభి అని పిలుస్తూ హత్తుకోవటానికి రెండు చేతులు ముందుకు చాపగానే రామ్ సీరియస్గా నీతు వైపు చూస్తూ తనని హత్తుకోవటానికి వస్తుందని అర్థమయ్యి చెయ్యి పెట్టి రెండు అడుగులు దూరంలోనే ఆపేసి, మన ఆఫీస్లో ఉన్నాం నీతు, పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలో అన్న మినిమం కామన్ సెన్స్ లేకుండా అన్నీ మర్చిపోయి ప ప్రవర్తిస్తున్నావు, ఇక నుంచి నాకు కొంచెం దూరంగా ఉండు అని సీరియస్గా చెప్పి నేను ఎండీని కలిసి వస్తాను అని ఎండీ క్యాబిన్కి వెళ్ళిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.